సగ్గుబియ్యం వడియాలు పట్టుకునే విధానం: సగ్గుబియ్యాన్ని కడిగి ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక గిన్నెతో తీసుకున్న సగ్గుబియ్యం ఇవి. ముందు రోజు నైటు కడిగి నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యం, ఒక గిన్నె సగ్గుబియ్యానికి 4 గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. వెడల్పు గిన్నెలో పోసుకుని నీళ్ళు మరకనివ్వాలి. దీంట్లోకి టమాటాలు, అల్లం, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. నీళ్లు మరిగినాక సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, అల్లం, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం జీలకర్ర వేసుకుంటున్నాం. సగ్గుబియ్యం తిప్పుకోవాలి. ముందు రోజు నానబెట్టుకుంటే సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయి. మనం ఏ గిన్నెతో సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే గిన్నెతో 4 గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. సగ్గుబియ్యంలో మనం నువ్వులైనా వేసుకోవచ్చు. మనం టమాటాలు వేసాం. టమాటా సగ్గుబియ్యం వడియాలు ఇవి. సగ్గుబియ్యం బాగా ఉడికిపోవాలి. కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, కానీ దీంట్లో నేను వేయలేదండి. టమాటాలు వేసాం, కలర్ మారిద్ది. సగ్గుబియ్యం తిప్పుకుంటూ ఉండాలి ఇలా. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. ఇప్పుడు వీటిని వెడల్పు గిన్నెలో వేసుకుని పూర్తిగా చల్లారిపోయినాక మనం వడియాలు పట్టుకుంటున్నాం. కవర్ మీద పట్టుకుంటున్న వడియాలు చల్లారిపోయినాక మనం ఫ్యాన్ కింద అయినా పట్టుకోవచ్చు.
కవర్ మీద అయితే చాలా తేలిగ్గా వచ్చేస్తాయి. ఇలా వెడల్పు గిన్నెలో పోసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇలా వడియాలు వేసుకోవాలి. సాయంత్రానికి ఎండిపోతాయి. ఎండిని తీసి నూనెలో ఇలా వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుకొని వేయించుకోవాలి సగ్గుబియ్యం వడియాలు. టమాటా సగ్గుబియ్యం వడియాలు రెడీగా ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో చేసి పిల్లలకి పెట్టండి.